చూడండి, ఈరోజు నేను టొమాటో చట్నీ నా స్టైల్లో చేసి చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉంటుంది. బయట ఉంచితేనేమో టూ డేస్, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ డేస్ ఫ్రెష్గా తినొచ్చు అనమాట. ఇప్పుడు నా స్టైల్లో టొమాటో చట్నీ ఓన్లీ టిఫిన్స్లోకి చూపిస్తాను, ఓకేనా? దానికి టొమాటాలో, పచ్చిమిర్చి, బెల్లం వెరీ ఇంపార్టెంట్. మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. Welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను టిఫిన్స్లోకి టొమాటో చట్నీ ఎలా చేస్తే బాగుంటుంది అనేది మా ఇంటి స్టైల్లో నేను చూపిస్తాను. మేమైతే ఇంచుమించు ఏ టిఫిన్ ఏ టిఫిన్కి ఏదైనా సరే, వేరే చట్నీ ఏదున్నా సరే ఇదైతే కంపల్సరీ చేయాలి, అంత ఇష్టం అనమాట. దీనికి ఏంటంటే ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి దానిలో మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, మనకు కావలసిన మోతాదు, అంటే మనకి ఎంతమంది ఉన్నారో దానికి సరిపడా నాలుగు కాయల ఆరు కాయల అనేవి టమోటాలో కట్ చేసి ఇలాగ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, మా ఇంట్లో అయితే ఎక్కువే తింటాము. కొంచెం చూడండి, నేను మూడు పెద్ద సైజు టమోటాలకే ఇన్ని పచ్చిమిర్చి వేసాను అనమాట. అంటే ఇంచుమించు ఒక ఏడు పచ్చిమిర్చి వేసాను. ఇవి తుంచి వేసాను అనమాట. పెద్ద సైజు టమోటాలు మూడు టమోటాలకే ఇన్ని పచ్చిమిర్చి వేసాను. చూడండి, వీటిని ఇలా వేసాం కదా, ఆయిల్లో వేసాను, ఇలా వేగుతున్నాయి కదా. మనం ఈ టైంలో ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలండి కంపల్సరీ. ఇది వాటర్ వేసి హైలో పెట్టుకుని హైలో పెట్టుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక అంటే ఈ ఉడికే మెత్తబడేంత వరకు, టమోటాలు మగ్గేంత వరకు కూడా ఉడికించుకోవాలి, ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూద్దాము. దోశలు వేస్తున్నాను, దానిలోకి టమాటా చట్నీ చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంకా కొంచెం ఇదిగో ఈ ఇక్కడ కొంచెం కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా ఉడకనిచ్చి అప్పుడు దానిలో ఏమి వేయాలో నేను చూపిస్తాను.
చూడండి, పూర్తిగా మగ్గిపోయినాయి కదా. ఈ మగ్గిపోయిన దానిలో నేను కొద్దిగా బెల్లం వేస్తున్నాను. కొంచెం బెల్లం వేసేసి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత దానిలో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. కొంచెం రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం చూద్దాం.
ఇప్పుడు దీని తర్వాత చూడండి బాగా ఉడికిపోయింది. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇది బెల్లము జీలకర్ర అనేవి మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే దీనిలో వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. చాలా టేస్టీ అయిన టమోటా చట్నీ టిఫిన్స్లోకి, ఓన్లీ టిఫిన్స్లోకి, ఓకేనా? అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా మగ్గిపోయి చల్లారిన టమోటాలు, పచ్చిమిర్చి, దానిలో బెల్లం వేసాను కదా కొద్దిగా, కొంచెం జీలకర్ర వేసాను. వాటిని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని, కొంచెమే వేడి ఉంది, పూర్తిగానే అయితే చల్లారింది. అయితే దీన్ని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా కొంచెం ఉప్పు వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ టమోటా చట్నీ టిఫిన్స్లోకి బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ టైప్లో చేసింది అన్నంలోకి బాగోదు, గుర్తుపెట్టుకోండి.
బయట అయితే రెండు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మనం ఎక్కువ చేసేసుకున్నామని భయపడక్కర్లేదు, ఓకేనా? Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింక్లోను అంటే కొంచెం మనం ఇలాగ మిగిలిపోయి కొంచెం ఉంటాయి కదా, ఇలాంటివి మనం ఏం చేయాలంటే టీ కప్పులు, వాటర్ ఇలాంటివన్నీ కూడా మనం తీసి ఇలాగ ఒక దానిలో వేసి నేను మొక్కలకు ఇస్తానన్నమాట.
కడుగు నీటిలో తర్వాత అరటిపళ్ళు తొక్కలు, మ్యాంగో పాడైపోయినాయి, క్యారెట్, కాలీఫ్లవరు అలాంటివన్నీ వేసాను. వేసి దానిలో కొంచెం తెలగపిండి అంటాం కదా, ఇది చూడండి, తెలగపిండి అంటే నువ్వులు ఆడిస్తే ఆయిల్ తీయగా వచ్చిన దాన్ని తెలగపిండి అంటారు. ఇది అలోవెరా చాలా పెరిగిపోతుంది అలోవెరా, అందుకని అవి కూడా కట్ చేసి దీంట్లో వేసాను. ఇలాగా ఇవన్నీ వేసేసిన ఈ వాటరు మొక్కలన్నిటికీ కూడా వేసేసాను అనమాట ఇప్పుడు, ఓకేనా? ఇలాంటివి వేయడం వల్ల మనకి కాపు బాగా వస్తుంది.
తయారైపోయింది కదా, ఇది కోసి పట్టుకెళ్ళి ఈరోజు లెమన్ జ్యూస్ చేస్తాను.
ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక పక్క నుండి కాయలు పెరుగుతూ ఉన్నాయి, మరో పక్క నుండి పూత పిండి. చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా చెట్టు నిండా. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, వందల కొద్దీ ఉన్నాయి. అసలు ప్రతి కొమ్మకి చాలా కాయలు ఉన్నాయి. ఇవి ఇలా ఒక్కొక్కటి పండింది తయారైంది కోసి పట్టుకెళ్తున్నాను.